హాయ్ అండి, అందరికీ నమస్కారం. బొట్టు ఎప్పుడైనా సరే నుదుటి మీద లేదా నుదుటి పైన పాపిట్లోని పెట్టుకోవడం చూసాం. కానీ ఇలా ముక్కు మీద నుండి పెట్టడం ఎక్కడైనా చూసారా? నేను ఇదే మొదటిసారండి ఇలా పెట్టుకోవడం. చూడటం అయితే ఒక గత తొమ్మిది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. అంటే ఇక్కడ మా క్వార్టర్స్లో బీహార్ వాళ్ళు గట్టా ఏవైనా పండగలు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఈసారి ఈ ఫెస్టివల్కి మమ్మల్ని పిలిచారనమాట. ఈ పూజ అయితే చెరువు పక్కన చేయాలంట. కాకపోతే క్వార్టర్స్లో చెరువు అనేది అవైలబుల్ ఎక్కడ ఉంటుందండి, అందుకని చెప్పేసి చిన్న గొయ్యిలా తవ్వి దానిపైన ఒక తార్పాన్ అనేది పరిచారు. పరిచి దాంట్లో వాటర్ వేసి ఆ పక్కనే మట్టి తీసి అక్కడే అమ్మవారిని తయారు చేసి పూజ అయితే చేశారనమాట. అక్కడ పూజ అయిన తర్వాత మాకు ఇలా కుంకుమ పెట్టేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా మట్టి ప్రమిదల్లో వాళ్ళు అటుకులు ఇంకా ఏదో నువ్వుల ముద్ద టైప్లో అది ఇంకా ఆకు చెక్క ఇంకా పూరీలు కంపల్సరీగా పెడతారండి వీళ్ళు. ఒక రెండు రెండు పూరీలు ఆ కప్స్లో పెట్టి ఆ వాటి మీద దీపం పెట్టారనమాట. ఈ పూజ పేరు ఛట్ పూజ అండి. ఇది బీహార్ వాళ్ళు మాత్రమే చేసుకుంటూ ఉంటారు. Thank you for watching. Bye bye.